హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel all in one Sumi Sumalatha. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈ బ్యాగ్ ఏంటా అని చూస్తున్నారా? జగనన్న బ్యాగు. ఇదైతే మాకు తెలిసిన వాళ్ళు 2 లీటర్ల పాలు, గేదె పాలండి, 2 లీటర్ల ఉలవచారు పంపించారండి. వాళ్ళు ఎద్దులు ఉన్నాయి వాళ్ళకి, ఆవులకి ఎద్దులకి పెడతారు కదా, ఆ ఉలవచారులో ఉడకబెడితే నీళ్ళు వస్తాయండి అవి. మా చిన్నప్పుడైతే మా ఎద్దులకు కూడా వేసేవాళ్ళము అట్లా. ఇంక ఇప్పుడు మాకైతే ఎద్దులు లేవండి. మా నాన్నగారు చనిపోయిన తర్వాత నుంచి ఇంక మేము అమ్మేసాము అవి. అదే ఇంకా తెలిసిన వాళ్ళు మాకు ఇచ్చి పంపించారనమాట, మేము వచ్చామని. మా అన్నకే తెలిసిన వాళ్ళు అనమాట, ఫ్రెండ్స్. అయితే ఇదేం లేదండి, చిన్న ప్రాసెస్సే, సింపుల్గా వండుకోవచ్చు. మనం ఏదైనా డస్ట్ పార్టికల్స్ ఉంటాయేమోనని కొద్దిగా వడకట్టేసేసుకుని దానిలో ఉప్పు, కారము, కొద్దిగా పసుపు, కొద్దిగా చింతపండు వేసి మరగపెట్టాలండి. మరిగితే మనకు మరిగిపోయిన వాసన వస్తుంది. ఆల్రెడీ మరిగిన ఉడికిన నీళ్ళే కాబట్టి ఎక్కువ మరగాల్సిన పని కూడా లేదు. కొద్దిగా ఒక 2 తెరలు వస్తే ఇంకా అయిపోయినట్టే. మనం తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ మరుగుతూ ఉంది చూడండి. తాలింపు ఎలాగ పెట్టుకోవాలంటే పక్కన కడాయిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి ఆవాలు, పోపు దినుసులు అన్నీ వేస్తాం కదా, అవి వేసేసి ఎండుమిర్చి వేసి తెల్లగడ్డ అంటే వెల్లుల్లి అండి, తర్వాత ఉల్లిపాయ, అవన్నీ బాగా బ్రౌనిష్గా బాగా ఏగిపోయాక కొద్దిగా కరివేపాకు వేసి మనం వేయించుకోవడమేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది. చాలామందికి తెలియదు అసలు, చాలామందికి ఇటు రాయలసీమ సైడ్ అయితే కొంచెం తక్కువేనండి తినడం. ఆంధ్ర సైడ్, కోస్తా ఆంధ్ర సైడ్ మాత్రం చాలా బాగా తింటారు, బాగా అలవాటు అందరికీ ఉలవచారు. ఇది భోజనాల్లో కూడా పెడతారండి. దీనిలో కొంచెం క్రీమ్ యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది.